Guntur channel ని పర్చూరు వరకు పొడిగిస్తామని చెప్పిన N.D.A కూటమి ప్రభుత్వం ఆ మాటలను నిలబెట్టుకోవాలని సీపీఎం జిల్లా కార్యదర్శి పాసం రామారావు డిమాండ్ చేశారు. బ్రాడీపేటలోని సీపీఎం కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామారావు మాట్లాడారు. దీర్ఘకాలంగా ఉన్న ప్రజా సమస్యలు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ వర్కర్ల సమస్యలపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించాలని అన్నారు. పార్టీ నాయకులు యమని అప్పారావు, నళినీకాంత్, అజయ్ కుమార్, శ్రీనివాసరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం హామీ ఇచ్చింది, నిధులు కేటాయిస్తానని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీలను వెంటనే అమలు జరపాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ కోరుతా ఉంది. ముఖ్యంగా జిల్లాలో ఒక 7-8 సమస్యలు ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉన్నాయి. అందులో ఒకటి ముఖ్యమైనటువంటిది గుంటూరు ఛానల్ని పర్చూరు వరకు పొడిగించాలని చెప్పేసి గత అనేక సంవత్సరాలుగా ఆందోళన జరుగుతూ ఉంది. ఆ ఆందోళనకి చంద్రబాబు నాయుడు గారు పెదనందిపాడు వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తే నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్పారు. ఆ గుంటూరు ఛానల్కి సంబంధించి గుంటూరు ఛానల్ని పర్చూరు దాకా పొడిగిస్తే 50,000 ఎకరాలకి సాగునీరు తాగునీరు అందుద్ది. దానికి సుమారుగా 270 కోట్ల రూపాయలు కేటాయిస్తే 50,000 ఎకరాలకు సాగునీరు తాగునీరు వస్తుంది. దానికి అనేక అనేక సంవత్సరాల నుంచి ఆందోళన జరుగుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు కూడా ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే మేము దీన్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి నిమ్మరసం వేయడానికి కూడా ప్రయత్నం చేశాడు. కానీ దాని మీద ఇంతవరకు నిధులు కేటాయించలేదు. మేము కోరేది ఏంటంటే కొత్త ప్రభుత్వం స్పందించి వెంటనే నిధులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అక్కడ నల్లమడ వాగు ఉంది. వేల ఎకరాలు చిలకలూరిపేట కాడి నుంచి వేల ఎకరాల భూమి మన గుంటూరు జిల్లాలో సాగు అవుద్ది, గుంటూరు బాపట్ల జిల్లాల్లో. ఆ వాగుకి అనేక చోట్ల గండ్లు పడ్డాయి. గండ్లు పట్టడమే కాదు, అసలు మొత్తం పిచ్చి చెట్లతోటి కంపతోటి మునిగిపోయింది. చిన్న వర్షం వచ్చినా కూడా ఆ నీళ్ళన్నీ పొంగి పొలాల మీద పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మేకల వాగు అని చెప్పేసి ఎడ్లపాడు నుంచి బయలుదేరి వస్తుంది. ఆ మేకల వాగు పరిధిలో కూడా 4-5 వేల ఎకరాల భూమి నీళ్లు వచ్చి మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము కోరేది ఏంటంటే ఇది ఒకటే కాదు, జిల్లాలో గుంటూరు ఛానల్లోనూ, కొండవీటి వాగులోను, అదేవిధంగా ఇతర కాల్వల్లోనూ వీటన్నింటిలోనూ తూడికాడ పెరిగిపోయింది, గుర్రపు డెక్క పెరిగిపోయింది, చెట్లు మలిసిని ఇంతవరకు వాటిని బాగు చేయలేదు. వర్షాలు పడతా ఉన్నాయి, వ్యవసాయ సీజన్ వచ్చింది. కాబట్టి నిధులు కేటాయించి నీటిపారుదల శాఖ వాళ్ళు నిధులు కేటాయించి వాటిని బాగు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఇంకో ముఖ్యమైనటువంటి సమస్య ఉంది, Pedavadlapudi high level channel. Pedavadlapudi high level ఛానల్కి సంబంధించి దాదాపుగా 90% పూర్తయింది. దానికి రెండు ప్రధానమైనటువంటి పెద్ద పెద్ద మోటార్లు పెడితే ఆ సమస్య పరిష్కారం అవుద్ది. 4 మండలాల్లో 25,000 ఎకరాలకు నీళ్లు వస్తాయి. దాన్ని ఒక పెద్ద సమస్య కాదు. స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారు వెంటనే పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడున్నటువంటి లోకేష్ గారు కూడా మేము అధికారంలో రాగానే దాన్ని పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి 25,000 ఎకరాలకు నీళ్లు వచ్చేటువంటి పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ కూడా డబ్బులు కేటాయించి పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకో ముఖ్యమైన సమస్య జిల్లాలో ఉంది. జిల్లాలో మొత్తం జిల్లా వ్యాప్తంగా కొత్తగా ఏర్పడినటువంటి గుంటూరు జిల్లాలో 1,00,000 కుటుంబాలకు ఇళ్ల పట్టాలు లేవు. గత 40-50 సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూముల్లో ఇళ్ళు వేసుకొని ఉన్నారు. అదొకటే కాదు, మంగళగిరి నియోజకవర్గంలోనే 22,000 కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళు వేయించుకొని ఉన్నారు. కమ్యూనిస్టుల పోరాటంతో అది జరిగింది. లోకేష్ గారు తన పాదయాత్రలో కూడా మంగళగిరి నియోజకవర్గానికి వచ్చినప్పుడు తాడేపల్లిలో నేను అధికారంలోకి వస్తే అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ భూముల్లో ఇళ్ళు వేసుకున్న వాళ్ళకి పట్టాలు ఇస్తామని ఒక శిలాఫలకం కూడా వేశాడు. వాటి మీద దృష్టి సారించాలని, పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నారు, వర్షాలు పెద్ద ఎత్తున కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలకు సంబంధించి మొత్తం గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణాల్లోనూ లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయినాయి. ఇప్పుడు వెంటనే బ్లీచింగ్ చల్లకపోతే, జాగ్రత్తలు తీసుకోకపోతే దోమలు ప్రబలి అంటువ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని నీటిని క్లోరినేషన్ చేయాలి, బ్లీచింగ్ చల్లాలి, ప్రభుత్వ వైద్యశాలలన్నింటిలోనూ మందులు తగిన విధంగా అందుబాటులో ఉంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.